నందికొట్కూరులో 365 రోజులు అందుబాటులో ఉంటూ బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో కలిసి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నందికొట్కూర్ నియోజకవర్గ వైకాపా బాధ్యుడు డాక్టర్ సుధీర్ ధారా అన్నారు. ఇక శుక్రవారం పట్టణంలోని మార్కెట్ యార్డ్ నియోజకవర్గంలోని అన్ని మండలాల వైకాపా కార్యకర్తలతో షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఆధ్వర్యంలో సుధీర్ ధారా పరిచయ కార్యక్రమం సిద్ధం చేసుకున్నారు. ఇక పరిచయ కార్యక్రమం సిద్ధం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నందికొట్కూరుకు సుపరిచితున్నే అని పలు వైద్యశాలల్లో మత్తు డాక్టర్గా పనిచేశానన్నారు. ఇక విద్య, వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య, వైద్యం అందించేందుకు కృషి చేస్తానన్నారు. అనంతరం బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మాట్లాడుతూ కార్యకర్త లేకుంటే ఏ పార్టీ లేదన్నారు. ఇక గత 4 సంవత్సరాలుగా పక్క నియోజకవర్గం నాయకులు నందికొట్కూరు నియోజకవర్గంలోని రాజకీయం చేసి ఇబ్బందులకు గురి చేశారని, మీరు చేసిన రాజకీయం నేను చేస్తే మీకు డిపాజిట్లు కూడా రావన్నారు. ఇప్పటికైనా గౌరవంగా ఉండండి, లేదంటే ఇప్పటి నుంచి రాజకీయం వేరే రకంగా ఉంటుందని హెచ్చరించారు. నేను తెదేపా వారితో శత్రుత్వం తప్ప ఎవరితో వ్యక్తిగతంగా శత్రుత్వం లేదన్నారు. నేను వైకాపా పార్టీ సిద్ధాంతాల అనుసారంగా పనిచేస్తున్నానని, కార్యకర్తల మంచి కోసం ప్రాణమిస్తానన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా సుధీర్ ధారాను ముఖ్యమంత్రి పంపాడని, రాబోవు ఎన్నికల్లో ఆయనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల వైకాపా నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, సొసైటీ చైర్మన్లు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నందికొట్కూరులో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, మహిళలకు అందరికీ ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికైతే ఈరోజు కార్యకర్తల సమావేశం. కార్యకర్తల సమావేశంలో నా కార్యకర్తలతోటి, మన కార్యకర్తలతోటి మనసు విప్పి మాట్లాడుకునేటివి చాలా ఉన్నాయి. ఈ రోజు తిరిగి మళ్ళీ ఇక్కడికి రావడం, మనమందరం ఒకటే వేదిక పైన ఈ చోటున కలుసుకోవడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుటితో ఎవరెవరైతే అవకాశవాదులు ఉన్నారో వాళ్ళందరూ పోయినట్టునే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ప్రేమతో అభిమానంతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుతో నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదులు అని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను.
ఎందుకంటే గడిచిన 4 సంవత్సరాలు పేరుకు అధికార పార్టీలోనే ఉండాం కానీ ప్రతిపక్షంలో కూడా ఎదుర్కోనన్ని కష్టాలు, బాధలు, అవమానాలు గత 4 సంవత్సరాలుగా అనుభవించిన మాట వాస్తవం. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా ఎప్పుడు కూడా కార్యకర్త అనేవాడి చెయ్యి వదలలే. ఏ రోజు కూడా కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేయలే. మన నందికొట్కూరు నియోజకవర్గంలో కార్యకర్తలను అడుగడుగునా అవమానపరిచినారు. ఏ మీటింగ్లకు పిలిచలే, ఏ ప్రభుత్వ కార్యక్రమాలకు పిలిచలే. అధికారం వచ్చిన రోజు నుంచే మళ్ళీ మనది ప్రతిపక్షం. ఎవరో పక్కపక్క నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళని అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చి పెద్ద రాజకీయ చాణక్యం అనుకున్నారు. మనకు సంబంధించిన మనుషులందరినీ ఇబ్బందులు పెట్టినారు, కేసులు వేసినారు. ఎంత అవమానపరిచినా కూడా వెనకడు చేయలే. ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో అవి జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏమన్నా కావచ్చు, నాయకుడు అనేవాడు ఒక రూపాయి ఖర్చు పెట్టుకుంటే నేను 1 రూపాయో 2 రూపాయలు ఖర్చు పెట్టుకొని జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, సర్పంచ్లను లాస్ట్ కు ఇండిపెండెంట్లు వేస్తే ఇండిపెండెంట్లను కూడా గెలిపించుకున్నాను నేను నందికొట్కూరు నియోజకవర్గంలో. పక్క నియోజకవర్గం వాడు ఎవరో మన నియోజకవర్గంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ వాడిని చేర్పించిపోతాడంట. అది పెద్ద మొగతనం అంట. నేను ఇంత వయసులో కూడా ఒక చాణక్యుని నీతి చదువుకున్నా, శత్రువుకి శత్రువు మిత్రుడని. ఏం నాకు మాత్రమే శత్రువులు ఉన్నారా? నాకు మాత్రమే విరోధులు ఉన్నారా? మీకు లేరా? మీ నియోజకవర్గంలో మీకు శత్రువులు లేరా? మీరు చేసిన పనికి మాలిన పని నేను గాన మీ నియోజకవర్గాలలోకి వచ్చి చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రావు ఎవరికి. కానీ ఈ పార్లమెంట్ పరిధిలోనే కాదు, ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడితో కూడా నాకు శత్రుత్వం అనేది లేదు. కానీ నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అని అనుకున్నప్పుడు అవతల వాడు ఎవడైనా కూడా నాకు శత్రువుతోనే సమానం అని చెప్పి తెలుగుదేశం వాళ్ళతో నేను శత్రుత్వం పెట్టుకునే తప్ప, తెలుగుదేశం వాళ్ళతో నేను శత్రుత్వం పెట్టుకునే తప్ప వ్యక్తిగతంగా నాకు ఏమంత శత్రుత్వాలు ఉంటాయి. కానీ నందికొట్కూరులోకి వచ్చి రాజకీయం చేయాలని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తానా, ఇప్పటికైనా మీ పెద్దరికం, మీ గౌరవం కాపాడుకొని హుందాగా వ్యవహరించండి.
నేను డాక్టర్ దారా సుధీర్, నందికొట్కూరు వాసిని. ఈ రోజు నుంచి మీ మనిషిని. ఈ రోజు నుంచి మీ కష్ట సుఖాలు తెలుసుకోవడం కోసం, మీకోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ ఒక రిప్రజెంటేటివ్గా మీకు పంపించారు. నేను పుట్టి పెరిగింది కర్నూలు జిల్లాలోనే. నా బాల్యము శ్రీశైలం ప్రాజెక్టు సున్నిపెంటలో జరిగింది. సున్నిపెంటలోనే ఎలిమెంటరీ స్కూల్లోనే చదువుకున్నాను, తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. దాని తర్వాత ఎంబీబీఎస్లో సీట్ రావడంతో కర్నూలుకి వచ్చాను. కర్నూలులో ఎంబీబీఎస్ చదివి ఎండి పూర్తి చేసి, దాని తర్వాత మత్తు వైద్యంలో నిపుణుడనై 12-13 సంవత్సరాలు కర్నూలులోను, కర్నూలు పరిసర ప్రాంతాల్లోనే నేను ప్రాక్టీస్ చేశాను. నేను మొదటి దశ నా ప్రాక్టీస్లో నందికొట్కూరుకి ప్రతి వారం 2-3 రోజులు రావడం జరిగేది. డాక్టర్ గురవయ్య శెట్టి అని ఉన్నారు, విజయ హాస్పిటల్ ఓనర్. ఆయన దగ్గరికి వచ్చి సర్జరీస్కి మత్తు ఇచ్చేవాడిని. దాని తర్వాత రాధాలక్ష్మి మేడము, వాసవి హాస్పిటల్, ఆవిడ దగ్గర కూడాను సిజేరియన్ సెక్షన్స్కి, హిస్టెక్టమీస్కి మత్తు వైద్యం ఇచ్చి మళ్ళీ కర్నూలు వెళ్తుండేవాడిని. సో నందికొట్కూరు అన్నది నాకు ఎప్పటి నుంచో సుపరిచితం. ఈరోజు నందికొట్కూరు వాసిగా మీ ముందు నేను ఒక సహాయం అడగడానికి వచ్చాను. నా ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని మీరు సహాయం చేసి, హెల్ప్ చేసి నన్ను గెలిపించాలి. ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను వైద్యుడనై అక్కడి నుంచి రాజకీయాల్లోకి రావడానికి అతి ముఖ్యమైన స్ఫూర్తినిచ్చినది మరెవరో కాదు, ఈ నందికొట్కూరు ప్రజల గుండెల్లో మహామనిషిగా నిలిచిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. ఈరోజు నేను సీఎం గారిని ఒక 15 రోజుల క్రితం కలిశాను. ఆయన చెప్పినవి కొన్ని కొన్ని వాక్యాలు అదే విధంగా మీకు వినిపిస్తున్నాను. సుధీర్, నువ్వు వైద్యుడివి, నీకు విద్య తెలుసు, వైద్యం తెలుసు. నందికొట్కూరు, నందికొట్కూరు ప్రజలు నాకు చాలా ప్రత్యేకం, నాకు చాలా ఇష్టం నందికొట్కూరు. ఎందుకంటే ప్రతిసారి నందికొట్కూరు ఎమ్మెల్యేని అత్యధిక మెజారిటీతో గెలిపించిన చాలా తక్కువ ఉన్నటువంటి నియోజకవర్గాల నందికొట్కూరు మొట్టమొదటిది.